హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజైతే నేను చికెన్ కర్రీ చేయబోతున్నాను. దానికోసం టమాటాస్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను already. And chicken half K G chicken కూడా నేను మ్యారినేట్ చేసుకున్నాను. అది ఎలా అంటే ఉప్పు, కారం, పసుపు, మళ్ళీ కొంచెం గరం మసాలా వేసుకొని నేను మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. క్లీనింగ్ ఇంపార్టెంట్ అండి, లేకపోతే మనకి చికెన్ స్మెల్ అనేది అలానే ఉండిపోతుంది. అందుకనే చూసుకోండి మీరు కూడాను. అండ్ ఇలా కళాయిలో మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం ఇది కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు బాగుంటాయి చికెన్ కర్రీకి అయితే, చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు అలానే చేసుకుంటాను. కొంచెం ఫ్రై అయ్యాక మనం ఉప్పు, కారం అవన్నీ వేసుకుంటే కొంచెం ఫ్రై అవుతుంది కదా, తర్వాత చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అండ్ ఒక్క విషయం చెప్దాం అనుకుంటున్నాను, ఇది ఆల్రెడీ జరుగుతున్నదే. మనకినా పాకిస్తాన్కి వార్ జరుగుతుంది కదా, దానిలో మన జవాన్ అనేవారు చనిపోయారు. ఎయిటీన్ ఇయర్సే అతనికి. చాలా గ్రేట్ కదా ఇండియా కోసం చనిపోవడం ఆ వార్లోని. అందరూ అతని కోసం కొంచెం మౌనం పాటిద్దాము, సరేనా? అందరూ అతనిలాగా ఇన్స్పైర్ తీసుకొని ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. కానీ చాలా ధైర్యం ఉండాలి వాటి వాటికి యుద్ధం కోసం వెళ్ళడం కోసం. అండ్ అలాగే మనమే గెలాలని చెప్పి నేను అనుకుంటున్నాను, ఇండియాయే గెలాలని చెప్పి. సో చూద్దాము ఎంతవరకు వెళ్తుందో. అది మనకి ఇంపాక్ట్ అవ్వకుండా చూసుకోవాలి, ఓకేనా? And coming to the video, మనం ఇలాగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లోని ఒక టూ టమాటాస్ కట్ చేసుకున్నాం కదా, ముందు చెప్పాను కదా, దాంట్లోని కట్ చేసుకుని వేసేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ఫ్రై చేసుకోవాలి మనం. మగ్గి ఆ టమాటాలు మగ్గితే సరిపోతుంది. తర్వాత నేను ఒక మిక్సీ జార్లో ఒక త్రీ టమాటాస్ అందులో కూడా వేస్తాను టేస్ట్ కోసం. త్రీ టమాటాసు, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అందులో కూడా వేస్తాను. బిర్యానీ సామాన్లు, ఇంకా అల్లం, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి మిక్సీ చేసుకున్నానండి. అది కూడా వేసేస్తున్నాను. వేసేసి ఆ పచ్చిదనం అనేది పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే దాని లోపల ఉన్న మొత్తం కుక్ అయ్యి ఆ పైకి ఆయిల్ అనేది తేలుతుంది. అంతవరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా చూడొచ్చు, ఈ విధంగా మనకి వస్తుందన్నమాట. చూసుకోండి అది ఫ్రై అయిందో లేదో స్మెల్ బట్టి చెప్పవచ్చు. ఇలా ఈసారి మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా చికెన్, అందులో వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక అసలు వాటర్ నేనైతే యాడ్ చేయలేదు, యాడ్ చేయకుండానే కుక్ చేశాను. ఎలా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి అసలు వాటర్ యాడ్ చేయకుండానే చాలా వాటర్ దిగిపోయింది. అందుకనే కొంచెం వేసుకోండి, ఎక్కువ వాటర్ వేయొద్దు. ఎందుకంటే చాలాసేపు కడిగాను కాబట్టి ఎక్కువ వాటర్ దిగింది. ఇలాగ మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక ఎలా ఉందో తీసి చూపిస్తాను చూడండి మీరు కూడాను. ఇలా ఉంటుంది చూడండి. నేను అస్సలు వాటర్ అనేది వేయలేదు. వాటర్ అనేది ఎలా వచ్చిందో, ఆ వాటర్ వేయకపోయినా మనం అలానే స్టవ్ మీద పెట్టాలి. పెట్టితే అప్పుడు మనకి చాలా సాఫ్ట్గా వస్తుంది చికెన్ అనేది, చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది, చాలా మంచి టేస్ట్ కూడా వస్తుంది అనమాట. ఎక్కువ వాటర్ వేస్తే అదే ఎక్కువ స్మెల్లా వచ్చేస్తుంది, నాకైతే నచ్చదు. ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవచ్చు, మీకు కావాలంటే వేసుకోండి. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్ అండి. అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కదా, సో ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. లాస్ట్లో మనకి గార్నిష్ కోసం మనం కొత్తిమీర చల్లుకుంటే సూపర్గా ఉంటుంది. మన చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకొని తినడమే. Thank you for watching my video. Thank you so much.